Welcome to powerful talkies. Exam trend నడుస్తున్నటువంటి తరుణంలో పిల్లలు ఆనందంగా ఎగ్జామ్ హాల్కి వెళ్ళాలి, సంతోషంగా ఎగ్జామ్స్ రాసి తిరిగి ఇంటికి వెళ్ళాలి, ఎగ్జామ్ పాస్ అయినటువంటి ఉత్సాహంతో ఉన్నత విద్యలను కొనసాగించాలి. ఈ రకమైనటువంటి లక్ష్యంతో powerful talkies మరొక టిప్తో మీ ముందుకు వచ్చింది. అదేంటంటే, ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగా పాఠాలు ఆల్రెడీ ఉపాధ్యాయులు బోధించుంటారు కాబట్టి పిల్లల దగ్గర చదివించేశాం. చదివించేసిన తర్వాత ఫస్ట్ లెసన్ మీద లేదా ఫస్ట్ చాప్టర్ మీద పూర్తిగా పిన్ టు పిన్ కాన్సన్ట్రేషన్ చేయించి వాళ్ళ దగ్గర చదివించేశాం. ఏదైనా అర్థం కాని విషయాలుంటే ఆ చాప్టర్కి సంబంధించి ఖచ్చితంగా వారికి సమాధానం దొరికే ప్రయత్నం చేసేసాం. తర్వాత పంక్చువేషన్స్ అన్నది ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కంపల్సరీగా రాస్తున్నటువంటి క్రమంలోనే అది క్వశ్చన్ అయితే క్వశ్చన్ మార్క్, జవాబు అయితే ఫుల్ స్టాప్, ఇంకా కామాలు, ఆశ్చర్యార్థకాలు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ పెట్టాలో రాస్తున్నటువంటి సందర్భంలోనే పెట్టమని చెప్పి కూడా మనం వాళ్ళకి సజెస్ట్ చేసేసాం. ఇవన్నీ పాటిస్తూ ఒకటి నిజాయితీ. ఎగ్జామ్ ఎవరి కోసం? ఎగ్జామ్ మన కోసమే, అంటే పిల్లల కోసం. అంటే వారి మైండ్లో ఏదైతే జ్ఞానం నిక్షిప్తమైందో అది మాత్రమే నిజమైనటువంటి జ్ఞానమని, అది మాత్రమే ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని, అంత జ్ఞానం మాత్రం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ముందుకు వెళ్తారని తల్లిదండ్రులు ఫస్ట్ భావించాలి. ఇక్కడ గమనిస్తున్నటువంటి విషయాలు ఏంటి అంటే, చాలామంది పిల్లలు ఏ రకంగా పాస్ అయినా పర్వాలేదు అన్నటువంటి ధోరణితో వెళ్ళిపోతూ వారిని మిస్గైడ్ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. కానీ ఇది చాలా రాంగ్. ఎందుకంటే ఆ విధంగా వాళ్ళు కాపీ కొట్టో బిట్స్ పెట్టో రాసేసి పాస్ అయినంత మాత్రాన వాళ్ళకి లభించేది నిజమైన జ్ఞానం కాదు. అది ఎప్పటికీ పనికిరాదు. అసలు వాళ్ళు ఏం రాస్తున్నామన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. ఓన్లీ మార్క్స్ మాత్రమే వస్తాయి. రేపు పొద్దున ఇంటర్వ్యూస్లో ఆ విధంగా వచ్చినటువంటి మార్క్స్ దేనికి పనికిరాదు. ఈ విషయం అందరికీ కూడా తెలుసు. కాబట్టి మార్క్స్ ఒకటి గెయిన్ చేయడం మాత్రమే లక్ష్యం కాదు. నిజమైనటువంటి జ్ఞానాన్ని పొందితే వాళ్ళు పొందేటటువంటి ఉపయోగాలు రేపు పొద్దున ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుందో వాళ్ళకి చెప్పి చదువు మీద ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలే తప్ప మార్క్స్ 100కి 100 మార్క్స్ రావాలి అని నూరిపోయడం, అది ఏ విధంగా అయినా తెచ్చుకోవాలి అని ఫోర్స్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. అక్కడొచ్చి ఇన్విజిలేటర్నో లేకపోతే ఇతరత్ర వాళ్ళనో రికమెండేషన్స్నో ఎంకరేజ్ చేయడం కూడా సరైన పద్ధతులు కావు.
ఎందుకు అంటే ఇందాక చెప్పినట్లు పిల్లలకి ఆ రకంగా వచ్చినటువంటి జ్ఞానం దేనికి పనికిరాదు. ఇది మాత్రం వాస్తవం. కాబట్టి పిల్లలకి వాళ్ళు చదివినంత చదవనివ్వండి, వాళ్ళు ఎదిగినంత ఎదగనివ్వండి, వాళ్ళు రాసినంత రాయనివ్వండి, ఖచ్చితంగా వాళ్ళు పాస్ మార్క్ తోటి బయటకు వస్తారు. ఇటువంటి క్రమంలో వాళ్ళు ఒకవేళ ఏదైనా ఒక తప్పుడు మార్గాన్ని ఎంచుకొని ఫోర్స్ భరించలేక రాయాలి అనుకుని రాసి పట్టుబడిపోతే వాళ్ళ ఫ్యూచర్ ఏమవుతుంది అనేది కూడా పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పిల్లల్ని ఎగ్జామ్ హాల్కి ఆనందంగా పంపిద్దాం. సంతోషంగా ఇంటికి వచ్చేలా మనం కూడా కృషి చేద్దాం. పిల్లలు అందరికీ కూడా ఆల్ the best. మీరు రాయగలిగినంత రాయండి, చదవగలిగినంత చదవండి, కానీ ఎక్కడా కూడా ఒక క్షణం కూడా సమయం మాత్రం వృధా చేయొద్దు. అట్లని చెప్పి అదే పనిగా చదవడం కూడా కరెక్ట్ కాదు. అదే పనిగా చదవడం వల్ల ఏమవుతుందంటే మనసు అంటే మెదడు విసుగెత్తిపోయి మొత్తం అంతా చదివిందంతా కూడా మర్చిపోయే ప్రమాదం కూడా ఉంది. ఎప్పటికప్పుడు రెస్ట్ తీసుకుంటూ, గ్యాప్ తీసుకుంటూ, ఎంటర్టైన్ అవుతూ, తర్వాత మళ్ళీ చదువును కొనసాగిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇదే తరుణంలో చివరిగా ఒక మాట ఏంటంటే, మీరు ఎగ్జామ్స్కి వెళ్ళబోయేటటువంటి ముందు రోజు ఏదైతే ఉంటుందో అది ఏ ఎగ్జామ్ అయినా కావచ్చు, మీరు ఆల్రెడీగా టీచర్ హోంవర్క్ ఇచ్చి ఉంటారు, మీరు ఆల్రెడీగా చదివేసి ఉంటారు, కొన్ని ఆల్రెడీగా ఒప్పజెప్పుంటారు. వీటి ఏదైతే ఇటువంటి క్వశ్చన్స్ ఉన్నాయో వీటి మీద దృష్టి పెట్టి ఒకసారి రివిజన్ చేసుకోండి. ఇవే మీకు ఎగ్జామ్ హాల్లో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఓకే, అందరికీ కూడా ఆల్ the best. అదేవిధంగా powerful talkies ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నూతన కార్యక్రమాలు తేవడం కోసం పవర్ఫుల్ టాకీస్ని ప్రోత్సహించండి. Take care, bye.